Kakinada rural శాసనసభ్యులు కురసాల కన్నబాబు క్యాంపు కార్యాలయంలో నాయకులు కార్యకర్తల మధ్య ఘనంగా వైసీపీ 14వ ఆవిర్భావ దినోత్సవం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా కాకినాడ జిల్లా వైసీపీ అధ్యక్షులు రూరల్ శాసనసభ్యులు కురసాల కన్నబాబు క్యాంపు కార్యాలయంలో నాయకులు కార్యకర్తల మధ్య ఘనంగా నిర్వహించారు. రూరల్ అభివృద్ధి కమిటీ చైర్మన్ కురసాల సత్యనారాయణ, కరప జడ్పీటీసీ సభ్యులు ఎళ్ల సుబ్బారావు, తిమ్మాపురం సర్పంచ్ బెజవాడ సత్యనారాయణ పార్టీ జెండాను ఆవిష్కరించి వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ వైసీపీ 15వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా రూరల్ నియోజకవర్గంలో పేదవారికి ముఖ్యమంత్రి సహాయ నిధి కింద సుమారు 10 లక్షల చెక్లను పంపిణీ చేశామని, పేదల అభ్యున్నతికి వైసీపీ ఎల్లప్పుడూ అండగా ఉంటుందని, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆలోచనలు అన్ని పేదవారి కోసమే అని, సంక్షేమ పథకాలు అమలు చేస్తూ దేశానికే ఆదర్శంగా నిలిచిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని అన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇంకా వాళ్ళు నుంచున్నారు కదా, అలా నుంచున్నా కొద్దిగా వెనక్కి అలాగా, ఇంకా వెనక్కి కొంచెం కొంచెం వెనక్కి అది.
చేయండి.
రాజశేఖర రెడ్డి గారు పూలమాల వేసి
తోసుకోకండి.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 14వ అవతరణ దినోత్సవం సందర్భంగా మన కాకినాడ రూరల్ నియోజకవర్గ పార్టీ కార్యాలయంలో అవతరణ దినోత్సవం సందర్భంగా పెద్దలు శ్రీ కురసాల సత్యనారాయణ గారి చేతుల మీదుగా జెండాను ఆవిష్కరించి ఈరోజు నియోజకవర్గానికి సంబంధించి పేద ప్రజలకు ఎవరికైతే ఇబ్బందుల్లో ఉన్నారో వారి కోసం 10 లక్షల రూపాయల చెక్కు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఎమ్మెల్యే కన్నబాబు గారు తీసుకొచ్చి ఇవ్వడం, దాన్ని పెద్దలు సత్యనారాయణ గారి చేతుల మీదుగా వారికి అందజేయడం జరిగింది. ఈరోజు అవతరణ దినోత్సవం సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఏంటంటే ఈ పార్టీ ఏర్పడిన దగ్గర నుంచి కూడా పేద ప్రజల సంక్షేమమే ప్రధాన ఉద్దేశంగా పనిచేసిన జగన్మోహన్ రెడ్డి గారికి ఈ రోజున ఆ ప్రజలు ఎంత ఘనంగా స్వాగతం పలుకుతున్నారో, ఎలక్షన్కి వెళ్తుంటే ఎంత ఉత్సాహంగా మాకు ఎదురొస్తున్నారు అనేది ఫీల్డ్లో చూస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ మధ్యకాలంలో జరుగుతున్న పార్టీలో జరుగుతున్న కొత్త చేరికలే దీనికి అద్దం పడతా ఉన్నాయి. రేపు రాబో రోజుల్లో ఈ 2 నెలల్లో ఎలక్షన్లు రాబోతున్నాయి. ఏ ఊరికి వెళ్ళినా కానీ మాకు కార్యకర్తలకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఎందుకంటే సంక్షేమ పథకాలు అమలు చేయడం కోసం ఏదైతే వాలంటీర్ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చి ఈ ఒక్క సంక్షేమ పథకంలో కూడా ఎటువంటి అవినీతి మరక అంటుకోకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఏదైతే ఈ కార్యక్రమాలు చేపట్టారో 100కి 100% కూడా ప్రజల చెంతకు చేరటం వల్ల మాకు ఎటువంటి ఇబ్బంది ఎక్కడ ఎదురవటం లేదు. ప్రతి గ్రామంలోని కూడా కార్యకర్త కాళ్ళు ఎగరేసుకుని ధైర్యంగా తిరగలుగుతున్నారు, ఓటు అడగలుగుతున్నారు. కాబట్టి రాబో రోజుల్లో ఈ పార్టీ ఘన విజయం సాధించడం అనడంలో ఎటువంటి భేదాభిప్రాయం కూడా లేదు. అందరూ కూడా ఒకే ఒక నినాదం, జై జగన్, జై కన్నబాబు. Thank you.